Sankranti పండుగకు రైతన్నలను ఖుషి చెయ్యాలే, రైతు బంధు పైసలు వెయ్యాలే అన్నట్టు తెలంగాణ సర్కారోళ్ళు అన్ని తీర్లా తయారైతుర్రు. ఇప్పటికే రెండు మూడు సార్ల మంత్రులంతా కూర్చొని మాటా ముచ్చట్లు చేసిర్రు. ఇంకొకసారి మీటింగ్ పెట్టుకొని బాత్ పక్కా చేస్తారట. అయితే ఓ దిక్కు సర్కారోళ్ళు రైతులకు దిల్కుష్ చేస్తామని అంటుంటే ఇంకో దిక్కు ఎగస్ పార్టీ వాళ్ళు ఏమంటుర్రో చూడుర్రి.
రైతు బంధు పైసలు ఎవళ్ళకి ఇస్తారు, ఎన్ని ఇస్తారు, అట్లనే భూమి లేని పేదోళ్లకు పన్నెండు వేలు ఎప్పుడు ఇస్తారు, ఏం కథ అనేది మొత్తం శనివారం నాడు తెలుస్తుంది. ఇక ఏంటికంటే కొత్త ఏడాదిలో తొలుత కేబినెట్ మీటింగ్ పెట్టుకుంటారు సర్కారోళ్ళు. ముఖ్యమంత్రి రేవంత్ సారు తతిమ మంత్రులంతా ఊకొని కొత్త పథకాల మీద మాట ముచ్చట్లు చేస్తారట. మీటింగ్ ఓడిచినాక ఇక Rythu Bharosa పథకం కథ ఏంటిదో చెప్తారు అన్నట్టు. అయితే ఇదివరకు పాత సర్కారోళ్ళు చెట్లకు గుట్టలకు పుట్టలకు కూడా రైతు బంధు పైసలు ఇచ్చి ఆగం పట్టించిండ్రని చెయ్యి పార్టీ వాళ్ళు అంటారు కదా. దీని మీద కారు పార్టీ వాళ్ళు మస్తు గరం అవుతున్నారు. కారంగానే పైసలు అన్ని పరిశాన్ చేసింటే చూపెట్టుండ్రి, లేకపోతే ఇప్పటి వరకు సర్కారు వాళ్ళు ఎంతమందికి అప్పులు మాఫీ చేసిండ్రు, ఎంతమందికి బోనస్ ఇచ్చిండ్రు, లెక్కలతో సహా బయట పెట్టుండ్రి అన్నట్టు మాట్లాడిండు మాజీ మంత్రి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక Rythu Bharosa ఒక్క రూపాయి కూడా మీరు ఇయ్యలేదు. ఆనాడు ఏడు వేల ఆరు వందల కోట్లు వానాకాలం మీరు ఎగ్గొట్టిండ్రు, మీకు తెలుసు, రైతులకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. అది కూడా మీరు ఇయ్యాలి. ఇప్పుడు రైతు బంధు రూపంలో వానాకాలం ఇయ్యాల్సిన ఏడు వేల ఆరు వందల కోట్లు మీరు ఇయ్యలేదు, తప్పించుకునే ప్రయత్నం చేసిండ్రు, వదిలిపెట్టం. అట్లాగే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఏడు వేల ఆరు వందల కోట్లు రైతు బంధు ఇచ్చేందుకు పెట్టిపోయిందో అది మాత్రమే మీరు, అది కూడా మూడు నెలల ఆలస్యంగా, అది కూడా నాలుగైదు కిస్తులలో తిప్పించుకొని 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 ఇచ్చిండ్రు తప్ప మీరు వచ్చినాక మీ ప్రభుత్వం మాత్రం రూపాయి ఇయ్యలేదు అనే మాట వాస్తవం.
ఇంకో దిక్కు ఆరు గ్యారెంటీల మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడుతాండ్రు కారు పార్టీ వాళ్ళు. పదేండ్లు గద్దె మీద ఊకొని ఆస్తులు సంపాదించుకుండ్రు అన్నట్టు ఎత్తెత్తి పోస్తున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు. ఇక చూడరి షబ్బీర్ అలీ సార్ ఏమన్నాడో.
టూ థౌజండ్ నైన్లో మీ అసెట్స్ ఎంత చూపించినారు? Four crores thirty two lakhs. ఫోర్టీన్లో ఏమైంది? Seven crores ninety nine lakhs, అంటే ఎనిమిది కోట్లు అయిపోయింది. తర్వాత ఎయిటీన్లో ఎయిట్ క్రోర్స్కు ఫార్టీ వన్ క్రోర్స్ చూపించినాం, ఫార్టీ వన్ క్రోర్స్ అసెట్ అయిపోయింది. మళ్ళీ ఎయిటీన్ నుంచి ట్వంటీ త్రీ వరకు ఫిఫ్టీ త్రీ క్రోర్స్, యాభై మూడు కోట్ల రూపాయలు కేవలం ఆయనది ఓన్ అసెట్స్. భార్యది అలగ్, కొడుకుది అలగ్, కంపెనీలో డైరెక్టర్స్ ఉన్నది అలగ్, అవి అన్నీ పోతే వందల కోట్లలో పోతాయి. ఈ డబ్బులు ఎట్లా వచ్చినాయి కేసీఆర్? అది ఏమో మ్యాజిక్ ఉందో, అలా వద్దని అద్భుతాలు ఏమున్నాయి మాకు కూడా చూపించి, మేము కూడా కొన్ని, మేము నలభై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాము. ఎయిటీ నైన్లో మంత్రిగా చేసి పది సంవత్సరాలు చేశాను, లీడర్ ఆఫ్ the చేశాను, ఆడనే ఉన్నాం మేము. ఇంకా.
గిట్ల నడుస్తున్నాయి రెండు దిక్కులోల నడమ ముచ్చట్లు. అన్నేమో గాని ఇప్పటికే వ్యవసాయం చేసే రైతులందరికీ Rythu Bharosa పైసలు ఇస్తామని చెప్పిండ్రు కాబట్టి ఆ ఇచ్చే పైసలు పది ఎకరాల లోపు ఉన్నోళ్ళకి ఇయ్యాలనా లేకపోతే అందరికి ఇయ్యాలనా అనేది కేబినెట్ మీటింగ్ లో తేలుస్తారట. అంతేకాదు, సర్కారు నౌకర్లు చేసేటోళ్లకు, టాక్సులు కట్టేటోళ్లకు Rythu Bharosa పైసలు ఇయ్యొద్దనే ఆలోచనలు చేస్తున్నారట. మరి ఇక ఏం చేసేది శనివారం నాడు తెలుస్తుంది.